జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ పర్యటన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కంగారు పెట్టింది. ఆయన కోర్టుకు వెళ్లే రూట్లో భారీ భద్రతను ఏర్పాటు చేసింది తెలంగాణ ప్రభుత్వం. బేగంపేట నుంచి నాంపల్లి వరకు జగన్మోహన్ రెడ్డి బల ప్రదర్శన చేశారు. అదే సమయంలో హైదరాబాద్లో వైసీపీ అసలు బలం ఎంత అనే విషయాన్ని అంచనా వేసేందుకు ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రయత్నించినట్లుగా తెలుస్తోంది. నిఘా వర్గాలు ముఖ్యమంత్రికి సమర్పించినటువంటి నివేదిక ప్రకారంగా ఖమ్మం జిల్లా నుంచి కొంతమందిని బస్సులో ఇక్కడికి తరలించారట. వీళ్ళు కాకుండా జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చినటువంటి పేర్ని నాని, ధర్మాన వంటి మాజీ మంత్రులు కృష్ణా, ప్రకాశం జిల్లాల నుంచి మరికొంతమందిని తోలుకొచ్చారనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. త్వరలో జీహెచ్ఎంసీ ఎన్నికలకి వెళ్లాలనేటువంటి ఆలోచనలో ఉంది తెలంగాణ ప్రభుత్వం. జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో టీడీపీ సానుభూతి పరులు, సెటిలర్లు ఇక్కడ కాంగ్రెస్కే జై కొట్టారు. గ్రేటర్ పరిధిలో ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి సెటిల్ అయినటువంటి ఓటర్లు లక్షల్లోనే ఇక్కడ ఉంటారు. వీరిలో వైసీపీ సానుభూతి పరులు ఎంతమంది ఉంటారు, వారు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారో అనేటువంటి అంచనా వేయడానికి అన్ని పార్టీలు అయితే ప్రయత్నిస్తూ ఉన్నాయి. తెలంగాణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చివరిసారిగా 2014 ఎన్నికల్లో పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో టీడీపీ భారతీయ జనతా పార్టీ కూటమికి గ్రేటర్ పరిధిలో 15 సీట్లు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్కటంటే ఒక్కటి కూడా రాలేదు. 2014 ఎన్నికల్లో ఒక్క ఖమ్మం జిల్లాలోనే ఫ్యాన్ గుర్తుపై ఎంపీ, ఎమ్మెల్యేలు గెలిచారు. కానీ మిగతా ఎక్కడా వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి అభ్యర్థులైతే సత్తా చాటినటువంటి దాఖలాలు లేవు. తరువాత కాలంలో వీరిని కూడా కేసీఆర్కి అప్పగించి తెలంగాణ రాజకీయాలకు దండం పెట్టేశాడు జగన్. తరువాత మళ్ళీ టీఎస్ పాలిటిక్స్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు జగన్మోహన్ రెడ్డి. బీఆర్ఎస్ అధికారంలో ఉండగా కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి మధ్య సన్నిహిత సంబంధాలు ఉండేవి. అయితే అది పర్సనల్ లెవెల్కే పరిమితమైంది. వీరి బంధం వైఎస్ అభిమానులను బీఆర్ఎస్కు దగ్గర చేయలేకపోయింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి జగన్మోహన్ రెడ్డితో మంచి రిలేషన్ ఉందని చెప్పుకుంటూ ఉంటారు. వైసీపీ నుంచి ఖమ్మం ఎంపీగా గెలిచినటువంటి పొంగులేటి తరువాతి కాలంలో జగన్మోహన్ రెడ్డి చెప్పారని బీఆర్ఎస్ పార్టీలో చేరారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాగానే వైఎస్ ఫ్యాన్స్లో చాలామంది కాంగ్రెస్లోనే ఇప్పటికీ ఉన్నారు. వీరంతా బీఆర్ఎస్ని పొలిటికల్ రైవల్గా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ పరిణామాలకు తోడు జగన్మోహన్ రెడ్డి కోర్టు సీన్తో హైదరాబాద్లో వైఎస్ఆర్సీపీకి అంత సీన్ లేదని తేలిపోయింది. తోలుకొచ్చిన వాళ్లే తప్ప స్థానికంగా జగన్మోహన్ రెడ్డికి పెద్దగా ఫాలోయింగ్ లేదనేటువంటి క్లారిటీ రావడం కాంగ్రెస్ పార్టీకి గుడ్ న్యూసే.